దైవ స్వభావంలో నేను ఎదిగానా లేదా అనేటువంటిది మనకు తెలియాలంటే ఒక చక్కటి మార్గం ఏమిటి అంటే, దేవుడు అంటేనే ఇచ్చేవాడు. దేవునిలో పుచ్చుకునేటువంటి స్వభావం లేదు. ఒక ఆయన అడిగాడు, అంటే మనం దేవునికి ఇవ్వట్లేదా, ఆయన ఇవ్వమని అడగలేదంటే అది వేరే విషయం. ఇవ్వమని అడిగాడు, అది ఆయన పుచ్చుకోవాలి అనేటువంటి కోరికతో అడగలేదు. అందులో వేరే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. దేవుడు అంటేనే ఈ లోకంలో సమస్త మానవాళికి మాత్రమే కాదు, సమస్త జీవరాశులకి, కోటాను కోట్ల జీవులన్నింటికీ కూడా ఆయన శ్రేష్టమైనటువంటి ఈవులను అనుగ్రహించేటువంటి వాడు. దేవుడు అంటేనే ఇచ్చేటువంటి వాడు. దైవ స్వభావంలో ఎదగటము అంటే కూడా మనము ఇచ్చేటువంటి స్వభావంలో ఎదగగలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం ఇచ్చే స్వభావంలో ఎదుగుతామో, మరొక రకంగా చెప్పాలి అంటే ఇవ్వటము ఎవరికి సాధ్యపడదు అంటే స్వార్థం ఉన్న వాళ్ళకి ఇవ్వటం సాధ్యపడదు. ఇవ్వటంలో మనం ఎదగాలి అంటేనే స్వార్థాన్ని పూర్తిగా విడనాడాలి. ఆ స్వార్థ చింతన అనేటువంటిది ఎప్పుడైతే విడనాడతామో, నిస్వార్థంగా మనం జీవించటం మొదలు పెడతామో అప్పుడే ఇవ్వగలుగుతాం. రెండవది, మనము ఇవ్వగలగాలి అంటే మరొకటి ఏమిటి అంటే ఎదుటివారి మీద మనకు ప్రేమ ఉండాలి. ఒకవేళ ఎదుటివారి మీద ప్రేమ లేదనుకోండి, మనం ఇవ్వలేము. వాస్తవంగా ఒకసారి మీరు చూడండి, అమ్మా అని చెప్పేసి ఎవరన్నా అడిగారు అనుకోండి, మనకు లేకపోయినా కానీ ఉన్నదానిలో నుంచి మనం ఇస్తూ ఉంటాం. అంటే ఉండి ఇవ్వటం వేరు, లేకపోయినా కానీ ఇవ్వటం వేరు. ఇప్పుడు మనం పిల్లల్ని కనుక చూసామనుకోండి, తల్లిదండ్రులందరికీ కూడా ఉంటేనే పిల్లల్ని పెద్ద పెద్ద చదువులు చదివించటం లేదు. వాళ్ళు తిన్నా తినకపోయినా వాళ్ళ పరిస్థితులంతా కూడా పక్కన పెట్టి పిల్లల్ని చదివిస్తూ ఉంటారు. పిల్లల్ని గొప్ప స్థితిలోకి తీసుకెళ్లాలని కష్టపడుతూ ఉంటారు. ఇదంతా కూడా ఎందుకు అంటే వాళ్ళలో ఉన్నటువంటి ప్రేమలోంచి బయటకు వచ్చింది. అదే వాళ్ళనే ఊర్లో ఇంతమంది అనాథలు ఉన్నారు కదా, చదివించమనండి, మా దగ్గర ఎక్కడున్నాయి అంత పరిస్థితి, అయినా మాకేం పట్టింది అని అంటారు. అవునా? అంటే మనమేమిటి అంటే మన పిల్లల మీద ఉన్నటువంటి ప్రేమలో నుంచి మనకేమవుతుందంటే ఆ ఇచ్చే స్వభావం అనేటువంటిది వస్తుంది. ఎప్పుడైతే ఆ ప్రేమ అనేటువంటిది ఇతరుల ఎడల కూడా ఉందనుకోండి, ఇతరుల కూడా ఇవ్వగలుగుతారు. ప్రపంచంలో కొందరు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్లో వాళ్ళ గురించి మాత్రమే కాదు, ప్రపంచం అంతటి గురించి కూడా ఆలోచన చేయగలుగుతాం. దేవుడు ఎలాగైతే ప్రపంచం అంతటి గురించి ఆలోచన చేస్తున్నాడో మనం అలాగా ప్రపంచం అంతటిని గురించి కూడా మనం ఆలోచన చేయాలి. ఆయన ఎలా ఇచ్చేటువంటి వాడు ఉన్నాడో మనం కూడా ఇచ్చేటువంటి వాళ్ళగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. మనం ఎప్పుడైతే ఇవ్వగలుగుతామో, ఇచ్చేటప్పుడు మనం దైవ స్వభావంలో ఎదుగుతున్నామో అనేటువంటిది మనకు అర్థమవుతుంది. మనం ఇవ్వలేకపోతున్నామో, నాకు అని నేను దాచుకుంటున్నాను, రేపటి గురించి నేను చింతిస్తున్నాను అని అంటే మనము దైవ స్వభావంలో ఎదగలేదు అనేటువంటిది మనకు అర్థమవుతుంది.